నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం తాసిల్దార్ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రజాపాలన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. తాసిల్దార్ నాగభవాని తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలదండ వేసి జాతీయ జెండా ఆవిష్కరించారు. తాసిల్దార్ నాగభవాని మాట్లాడుతూ సెప్టెంబర్ 17వ తేదీ నాటికి తెలంగాణ వారికి ప్రత్యేక దినమని, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన సంవత్సరం తర్వాత నిజాం సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగిందని, 2014లో తెలంగాణ ఆవిర్భావం తర్వాత సెప్టెంబర్ 17న రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండా ఎగరేసే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాసిల్దార్ నాగభవాని, డిప్యూటీ తాసిల్దార్ ముత్తయ్య, ఆర్ఐలు రత్తయ్య, సౌజన్య మరియు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
హైదరాబాద్ దాకా వినపడాలి. అంత గట్టిగా పాడాలి.
Salute. Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Vidhata. Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలసి తరంగా తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాహే భాగ్య విధాత జయ హే జయ హే జయ జయ హే. Hands down.
మనకి ప్రజాపాలన దినోత్సవం అని ఈరోజు జాతీయ జెండా పతాకావిష్కరణ చేయవలసిందిగా మనకు ఆదేశాలు రావడం జరిగింది. అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రతి గవర్నమెంట్ ఆఫీసుల్లో ఈరోజు జాతీయ జెండాని ఎగురవేయాల్సిందిగా మాకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అదొక్కటే కాకుండా సెప్టెంబర్ 17 అనేది చరిత్రలోనే నిలిచిపోయిన రోజు, అది అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణని అంటే ఒకప్పుడు హైదరాబాద్ అని పిలుస్తాం మనం. హైదరాబాద్ని నిజాం ప్రభుత్వం నుంచి భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన సంవత్సరానికి, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సంవత్సరం తర్వాత హైదరాబాద్ని అంటే ఇప్పుడు మనం అనుకునే తెలంగాణని భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. దాని ప్రకారంగా మనము సెప్టెంబర్ 17ని 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత అధికారికంగా సెలబ్రేషన్స్ చేసుకోవాల్సిందిగా మనకి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా 2014 నుంచి ఈ రోజు వరకు సెప్టెంబర్ 17ని మనం అధికారికంగా ప్రకటించుకొని దానికి ఒక పేరును పెట్టుకొని ఈరోజు ప్రజాపాలన దినోత్సవంగా దాన్ని వివరిస్తూ జెండాని, మన జాతీయ జెండాని ఆవిష్కరించుకోవడం జరిగింది. అదేవిధంగా అందరికీ కూడా ఈరోజు తెలంగాణ విలీనం చేసినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఆనాటి అమరవీరుల ప్రాణత్యాగానికి మనం కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా మనమంతా సహకారం చేస్తూ తెలంగాణని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతూ అందరికీ శుభాకాంక్షలు. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.